Maruti 800 AC model 2006 petrol variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్కీమ్ చూడవచ్చు. ఈరోజు ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. సీరియల్ నెంబర్ 1 వచ్చేసి Maruti 800, సీరియల్ నెంబర్ 2 వచ్చేసి శాంత్రో. రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. బట్ పోతే ఫస్ట్ కార్ అయితే చూడవచ్చు, Maruti 800 AC model 2006 single owner advocate car అన్న. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారు. Manual steering, manual window, but పోతే ఏసీ చిల్డ్ ఉంది. Central locking, 2 key remotes ఉన్నాయి. ఓకేనా. బట్ పోతే 4కు 4 న్యూ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా. న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉందన్న, రీసెంట్లీ ఒక 2-3 మంత్స్ బ్యాక్ వేశారు. 2006 2026 8th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా మీకు 2 ఇయర్స్కు 4 మంత్స్ తక్కువ. బట్ పోతే ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. 85,000 మాత్రమే రన్ అయింది. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది, న్యూ టైర్స్. బట్ పోతే total company paint, non accident. Mileage వచ్చేసి 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది, న్యూ టైర్స్ ఉన్నాయి, ఎంఫ్ఎఫ్ఐ ఇంజన్ ఉంది, న్యూ ఎమరాన్ బ్యాటరీ 3 మంత్స్ బ్యాక్ వేసినారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. యాక్చువల్లీ ఇది రీఅప్లోడ్. మనం ఫస్ట్ అప్లోడ్లో వచ్చేసి 66,500 పెట్టినాం. ఈసారి 59,500 ఫైనల్ అంటున్నారు. కార్ అయితే చాలా మంచి రన్నింగ్ కండిషన్ ఉంది. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా బాగుంటుంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి కూడా, హ్యాండ్ ఫ్రీ కావడానికి కూడా కార్ అనేది మంచిగా ఉంటుంది. చూడండి, 59,500 ఫైనల్ అంటున్నారు. 2 సెంట్రల్ లాకింగ్ కీ రిమోట్స్ ఉన్నాయి. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. 85,000 రన్ అయింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ ఎమరాన్ బ్యాటరీ ఉంది, ఎంఫ్ఎఫ్ఐ ఇంజన్. ఓకేనా. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. 59,500 ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసుకొని తీసేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, షోరూమ్ కండిషన్లో ఉంది అంటున్నారు. ఓకేనా. బట్ పోతే సెకండ్ కార్ వచ్చేసి చూడొచ్చు మీరు, Hyundai Santro Xing model 2005 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, AC working ఉంది. Company paint, non accident, 1-2 piece touch-ups అయినాయి. బట్ పోతే 81,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. 40-50% టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా. బట్ పోతే ఏసీ వర్కింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 2005 2025 11th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా. కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది. మైలేజ్ కూడా 16-17 ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. లోపల లెదర్ సీటింగ్ ఉంది చూడొచ్చు, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ ఇది కూడా 66,500 పెట్టినాం ఫస్ట్ అప్లోడ్లో. ఈ రీ అప్లోడ్లో మాత్రం మళ్ళీ 59,500. ఈ కారు కూడా 59,500 మాత్రమే 81,000 మాత్రం రన్ అయింది. కార్ అయితే టోటల్ ఒరిజినల్ ఉంది, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది అంటున్నారు. ఇంజన్స్ కూడా చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. టైర్స్ మాత్రం 40-50% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? బట్ పోతే 59,500 ఫైనల్ అంటున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 2005, 2025 11th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. అంటే మీరు డ్రైవింగ్ నేర్చుకోవడానికి, హ్యాండ్ ఫ్రీ కావడం కోసం మంచిగా ఉంటుంది అన్న. కార్ ఏసీ మంచి వర్కింగ్ ఉంటుంది హుందాయ్. బట్ పోతే ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉంది. 81,000 మాత్రమే తిరిగింది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరు కార్లు తిరగాలని లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, మంచి రన్నింగ్ కండిషన్ అంటున్నారు. 59,500 ఫైనల్ అంటున్నారు. మీరు ఇంకేమైనా ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాను. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. ఓకేనా? కార్ అయితే ఇది 2 కార్లు అప్లోడ్ చేసినాం. ఇంట్రెస్ట్ ఉంటే కార్ల దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning. Right అన్న, గుడ్ మార్నింగ్ అన్న, గుడ్ మార్నింగ్.